జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా చూస్తుంటాము ఈ పూజలు శుభకార్యాల సమయంలో ఎక్కువగా ఇంట్లో కూడా ఆడవాళ్ళు పూజలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఆ ఈ స్పిరిచువాలిటీకి సంబంధించిన సింబల్స్ అనేది వేయటం చూస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి చాలా మంది అమావాస్యకి అమావాస్యకి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. గుమ్మడికాయ కట్టినప్పుడు కూడా కొంతమంది ఊరికే బొట్లు పెట్టడము, లేదు కొంతమంది ఓం రాయటము, స్వస్తిక్ రాయటము ఇలాంటివి చూస్తూ ఉంటాం.
అవును,
ఈ స్వస్తిక్ రాసినప్పుడు చాలా మంది ఎక్కడ రాయాల్సి వచ్చినా సరే అది మనం శుభానికే రాస్తాం. కొంతమంది తెలిసి తెలియక నిజంగా కరెక్ట్ ఎటు రాయాలో తెలియక దాన్ని రివర్స్ లో రాస్తూ ఉంటారు. స్వస్తిక్ని రివర్స్ రాయటం వల్ల ఏమైనా అశుభం జరుగుతుందంటారా?
ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే స్వస్తిక్లో చాలా మట్టుకు మనకు పంచభూతాలకు సంబంధించి కావచ్చును, అదేవిధంగా అదొక లక్ష్మీ రిలేటెడ్ మనకు అది. అంటే ఒక శుభం కలగాలి అని మనము కోరుకుంటున్నాము అనేది ఆ యొక్క చిహ్నం. ఎవరి ఇంటి ముందైనా లేదా మొబైల్ వెనకాల అయినా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ స్వస్తిక్ అనేటువంటిది అత్యంత కీలక పాత్రను పోషిస్తుంది. ఇంట్లో సరైనటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ లేదు, చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకునేటువంటి సందర్భంలో తప్పకుండా పసుపు రిలేటెడ్ ఉండేటువంటి ఈ స్వస్తిక్ సింబల్ను మనము రేడియం వేయించుకోవడం ద్వారా లేదా దానికి సంబంధించి గోల్డ్ రిలేటెడ్ ఒక సింబల్ను మనం పెట్టుకోవడం ద్వారా ఇంటి సింహద్వారం పైన కానీ, ఇంటి సింహద్వారానికి ఎంటర్ అయ్యేటువంటి మన రైట్ సైడ్ కానీ
ఆహా.
అత్యంత అద్భుతాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. రెండవది ఏనుగులు. ఇవి గజాలు లక్ష్మీదేవికి ఎంతో అంటే లక్ష్మీదేవి పూజలో ఈ యొక్క ఏనుగులు అనేటువంటిది అత్యంత అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఏనుగులకు సంబంధించినటువంటి సింబల్ కావని, ఏనుగులకు సంబంధించి రెండు ఇట్లా అభిషేకం చేస్తున్నటువంటి విధంగా ఆ యొక్క సింబల్స్ రెండు మన డోర్కు అటు ఒక సింహద్వారం వద్ద పెట్టుకొని ఆ పైన స్వస్తిక్ సింబల్ పెట్టిన లేదా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టిన అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
మీరన్నటువంటి ఈ యొక్క అమావాస్య అమావాస్య రిలేటెడ్ ఉండేటువంటి దాంట్లో ఈ యొక్క గుమ్మడికాయను వీరు కొందరు ఏం చేస్తారంటే దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడ చక్కగా పూజాది కార్యక్రమాలు చేయించుకొని బ్రాహ్మణులతో చక్కగా బొట్టును పెట్టించుకొని ఇంటికి తీసుకువెళ్ళి కట్టుకుంటారు. ఇక్కడ ఇది కూడా ఒక డౌటు. ఎప్పుడైతే అమావాస్య రోజు ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు, అంటే ఈరోజు అమావాస్య అనుకుందాం, ఒకరోజు ముందుగానే మనము పూజాది కార్యక్రమాలు చేయించుకొని ప్రదోష కాలానికి ఇంటికి తెచ్చిపెట్టుకోవాలి. అది ఇంటి బయట.
ఆహా!
దీనిని ఉదయం స్నానాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఐదున్నర నుండి ఆరున్నర లోపే కట్టాలి. ఐదు గంటల లోపే, మ్యాక్సిమం ఐదున్నర లోపు ఈ బూడిద గుమ్మడికాయను మనం కట్టినచో విశేషమైనటువంటి నరఘోష, నర సంబంధిత ఇబ్బందుల నుండి మనం తొలగిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ సమయం కాస్త దూరం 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 అవుతుందో దాని ఇంపాక్ట్ కూడా కొంత తగ్గుతుంది.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఇంకొక మాట చెప్తా. ఇంటి ముందు కొందరు పెద్ద పెద్దది రాక్షసుల బొమ్మలు పెడుతూ ఉంటారు, దిష్టి బొమ్మలు.
దిష్టి బొమ్మలు.
రాత్రులు ఎవరు నమ్మినా నమ్మకున్నా చెప్తున్నా ఇది సత్యం. కొన్ని కొన్ని గడియలు ఉంటాయి, అమావాస్యలు కానీ, గురువారాలు కానీ, ఆదివారాలు కానీ, కొన్ని నక్షత్రాలు బేస్ అయ్యి ఉండేటువంటివి కానీ, ఈ తరుణంలో కొన్ని కొన్ని క్షుద్ర దేవతలు తిరుగుతూ ఉంటాయి, తప్పకుండా తిరుగుతాయి.
హ్మ్.
ఇవి తిరిగే క్రమంలో ఇంటి బయట కుక్కల అరుపు కానీ, ఏడిచినట్టుగా కానీ, లేదా ఏదైనా జంతువులకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ వస్తుంది. కాకుల అరుపులు కానీ, రాత్రులు కాకులు కనబడవు.
అవును.
కొన్ని చోట్ల నేను లైవ్లో చూసా, రెండు గంటలు మూడింటికి తెల్లవారుజామున కాకులు అరుస్తూ ఉన్నాడు.
హుహుహు.
ఇట్టి క్రమంలో ఈ క్షుద్ర దేవతలు, క్షుద్రయో ఇవేవో రాక్షసులకు సంబంధించినటువంటి వారు వెళుతూ ఉంటే ఆ చిత్రపటాన్ని చూసి మా అన్ననో, మా అక్కనో, లేదా మా చెల్లెనో, లేదా మా తమ్ముడనో ఆ క్షుద్ర దేవతలు మన ఇంటిలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది ఆ చిత్రపటాలు చూసి.
ఓహో!
వాస్తవానికి పెట్టకూడదు. కాళీ అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకోవచ్చు. కాళికా అమ్మవారి ఫోటోను పెట్టడం అద్భుతం.
హ్మ్.
మొత్తం ఖండించినట్టు ఇవి ఇవి ఒకవేళ ఏమైనా చూసినా కూడా భయపడి వెళ్ళిపోతుంది. లేదా దృష్టి దోషానికి సంబంధించి కనుదృష్టి గణపతి అనేటువంటి ఫోటో ఉంటుంది, ఇదైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఈ టాపిక్ ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, మీరు చెప్పినటువంటి Swastik Symbol ఏదైతే ఉందో అది రివర్స్గా రాస్తే చెడు అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్. అట్రాక్ట్ అవుతుంది.
మంచి కోసము స్వస్తిక్,
హ్మ్.
దానిని క్షుద్ర పూజల సంబంధించినటువంటి వారు రివర్స్గా చేసి చేయడం జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
హ్మ్.
లైక్ తాంత్రిక క్షుద్ర పూజలు, ప్రయోగాలు, అది ఏదైనా కావచ్చును. తాంత్రిక పరమైనటువంటి దానికి చిహ్నము ఈ స్వస్తికు రివర్స్. కనుక మనము ఎప్పుడైనా కూడా ఎటు చూసినా ఎస్ సింబల్ రావాలి. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇటు ఎస్ ఉండాలి, ఇటు ఎస్ ఉండాలి.
హ్మ్.
ఇక దీనిని చాలామంది ఇట్లా ఇట్లా పెట్టి ముందు ఇటు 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 రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
చెప్పరాదు అని నేను అనట్లేదు, వన్ జనరల్ చెప్తున్నా.
హ్మ్.
మనకు కావాల్సింది ఏమిటి? స్వస్తికు. అది చక్కగా కూడా ప్లస్ సింబల్ వేసిన తర్వాత పైనుండి ఇటు కలపండి, ఈ కింద నుండి ఇటు, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి. ఎప్పుడైనా ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ ఇవ్వండి.
ఉండాలా? హ్మ్.
ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ అనేటువంటిది ఉండడము అత్యంత శుభాన్ని తెచ్చిపెడుతుంది.
కట్ చేసినట్టుగా లేకుండా. ఇప్పుడు స్వస్తికి నాలుగు ఆ ప్లస్ మధ్యలో డాట్స్ కూడా పెడుతుంటారు.
పెడుతూ ఉంటారు.
ఎందుకనండి?
నాలుగు డాట్స్ అనేటువంటివి మనకు లక్ష్మి, మనకు అదేమిటి నాలుగు దిక్కులు, లైక్ మనకు ఏదైతే మనకు ఇటు తూర్పు, పడమరము, ఉత్తరము, మనకు దక్షిణము, ఈ దిక్కులకు సంబంధించి ఇందులో అష్టదిక్పాలకులు, అదేవిధంగా మనకు పంచలోక పాలకులు, అదేవిధంగా మన నాలుగు దిక్కులు, ఇవన్నీ కూడా ఉంటవి.
హ్మ్.
కొందరు పెడతారు, కొందరు పెట్టరు ఆ బొట్లు. ఆ బొట్లు పెట్టినా పెట్టకున్నా శుభమే. స్వస్తికులో ఇన్ని అర్థాలు వస్తాయి కనుక అష్టలక్ష్మి అమ్మవారికి సంబంధించి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక మనం దీనిని రివర్స్గా చేయడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
కారుపై రాసిన నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, రాయకూడదు.
రాయకూడదా?
చక్కగా ఇప్పుడు తెలియని విషయము ఒకరిని అడిగితే ఏం జరుగుతుంది? కిరీటం ఏం పడిపోదు కదా.
అవును.
కనుక అన్నిటికంటే ముఖ్యం తల్లి ఉన్నది, గూగుల్ తల్లి.
హ్మ్.
దాన్ని చెప్తే అడిగితే అన్నీ చెప్తుంది.
హ్మ్.
కనుక ఇలాంటి విచిత్ర చిత్రమైనటువంటివి నేను కూడా మొన్న వేరే ఒకరు ఆ విధంగా పెడితే మందలించడం జరిగింది. అట్లా పెట్టద్దమ్మా, పరిస్థితికి ఇది. అయ్యో గురువు గారు, మా పిల్లవాడు అనుకోకుండా వాడు పెట్టేశాడు, మేము పూజ చేసేసాము అని చెప్పన్నది. మీరు అర్జెంటుగా దాన్ని మలిపి రెండు అక్షింతలు వేసి నమస్కరించుకోండి.
హ్మ్.
అట్లా ఉంటుంది కొన్ని కొన్ని.
ఓకే. ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.